Welcome to iDream. నేను మీ సురేఖ. ఒక పని చేస్తున్నప్పుడు డిటర్మినేషన్ చాలా అవసరం అని అంటూ ఉంటాం. అయితే పిల్లలకి డిటర్మినేషన్ గురించి తెలియచెప్పటం అనేది ఎంతవరకు అవసరం అనే అంశం గురించి ఇవాళ పూర్తిగా మాట్లాడదాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ family counsellor, motivational speaker Rajani Rama గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే
మేడం. పిల్లల్లో డిటర్మినేషన్ గురించి వాళ్ళు తెలుసుకోవడం ఎంతవరకు అవసరం అండి?
ఇది చాలా ఇంపార్టెంట్ ఒక వ్యక్తి జీవితానికి, స్టూడెంటే కానివ్వండి, ఎవరైనా కానివ్వండి. స్వామి వివేకానంద ఏం చెప్పారంటే, మనిషి తను ఉద్దేశపూర్వకంగా కానీ, అంటే పని కట్టుకొని మనం ఒక సంకల్పం చేసుకోవాలి అని కానీ, లేదా స్వాభావికంగా తను బై బర్తే తనకి ఒక గట్టి పట్టుదల ఉన్న వ్యక్తి కావచ్చు. ఒకవేళ అటువంటిది లేకపోతే ఉద్దేశపూర్వకంగా మనం అనుకోవాలి. అలా ఉద్దేశపూర్వకంగా కానీ స్వాభావికంగా కానీ ఎవరైతే సంకల్పాన్ని చేసుకోరో వాళ్ళ లైఫ్ కోసం, వాళ్ళు బాగుపడే అవకాశాలు లేవు. ఎవరైతే చేసుకుంటారో వాళ్ళు ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారని చెప్పారు స్వామి వివేకానంద.
ఓకే.
సో ఆయన యూత్ ఐకాన్ కదా, యూత్కైనా ఆయన ఉన్నది చాలా తక్కువ కాలమైనా కూడా యూత్కి చాలా చెప్పారు.
అవును.
యూత్ ఐకాన్గా చెప్పుకుంటాం మనం. సో సంకల్పం, ఏ పని చేసినా కూడా మనం ఒక గట్టి సంకల్పంతో బయలుదేరాలి. ఇప్పుడు ఎన్నో స్కిల్స్ ఉంటాయి, టాలెంట్స్ ఉంటాయి, క్వాలిఫికేషన్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ ఆ గట్టి సంకల్పం అనేది ఏదైతే చేసుకోరో, అంటే ఇది నేను చెయ్యాలి, ఇది రీచ్ అవ్వాలి అని ఎవరైతే అనుకోరో వాళ్ళ జీవితాలు చాలా అంటే చాలా పాడైపోతున్నాయి. అది వాళ్ళు కనుక ఆ శక్తిని పెంపొందించుకోవాలి. సంకల్ప శక్తి అంటారు. సంకల్పం చేసుకోవడం వేరు, సంకల్ప శక్తి వేరు. ఇదేంటంటే లోపల నుంచి మనం అనుకోవాలి, ఇది మనం సాధించాలి, ఇది లేకపోతే మనకి అవ్వదు. ఇప్పుడు లైఫ్కి సంబంధించింది ఒక గోల్ ఖచ్చితంగా ఉంటుంది ప్రతి ఒక్కళ్ళకి. ఆ గోల్ని ఏం చేయాలి, మనం సంకల్పించుకోవాలి, ఇది మనం చేయవలసిందే, ఇది కనుక మనం చేయకపోతే, ఈ సంకల్పం చేసుకోకపోతే మనం ముందుకు వెళ్ళలేము.
వెళ్ళలేము.
అది ఆ సంకల్పం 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 అని ఎప్పుడు మనసులో అనుకుంటూ ఉండాలి. దాన్ని సంకల్ప శక్తి అంటాం. ఇవన్నీ ఎన్ని క్వాలిటీస్ ఉన్నా, ఎన్ని టాలెంట్స్ స్కిల్స్ ఉన్నా కూడా చాలామంది ఈ సంకల్ప శక్తి లేకపోవడం వల్ల వాళ్ళ జీవితాల్ని మధ్యలోనే ముగించుకుంటున్నారు. ఎందుకు? రకరకాలుగా పక్కద్రోవలు పట్టి, చెడు స్నేహాలు అవ్వచ్చు, చదువు మీద ఇంట్రెస్ట్ లేకపోవచ్చు, లేకపోతే టైంకి ఏ పని చేయలేక బద్ధకంగా ఉండొచ్చు.
బద్ధకంగా ఉండటం.
ఈ రకరకాల ఈ డిస్క్వాలిఫికేషన్స్ తోటి వాళ్ళు ముందుకు వెళ్ళలేరు. ఎందుకు? ఈ సంకల్పం అనేది లేదు వాళ్ళకి. ఈ సంకల్పం అంటే మనం ఒక గోల్ పెట్టుకోవాలి. గోల్ వేరు, సంకల్పం వేరు. గోల్ పెట్టుకోవాలంటే సంకల్పం ఉండాలి.
హ్మ్.
అంతే కదా! సంకల్పం ఉంది, గోల్ పెట్టుకోను.
ట్రూ.
గోల్ పెట్టుకున్నాను, నేను సంకల్పించుకోను అంటే ఎట్లా? ఇప్పుడు మనం ఒక పూజ చేస్తాము.
హ్మ్. హ్మ్.
మన గుళ్ళో పంతులు గారు కానీ, ఇంటికి వచ్చిన పూజారి కానీ సంకల్పం చెప్పిస్తారు. మన గోత్రం అని, తర్వాత పేర్లు, నక్షత్రాలు అన్నీ చెప్పిస్తారు.
అవును. హ్మ్.
మనందరి పేర్లు చెప్పిస్తారు. ఎందుకు భగవంతుడికి మనం చేసే పూజ ఫలానా వ్యక్తి ఫలానా ప్లేస్లో ఫలానా గోత్రం గల వాళ్ళు మీకు పూజ చేస్తున్నారని తెలియడం కోసం అలా సంకల్పించుకోవడం అంటారు.
హ్మ్.
చేసినంత మిగతా అంత పూజ చాలా హోమాలు కానీ పూజలు కానీ చేస్తాం.
అవన్నీ మొదలు పెడతా.
అవి నెరవేరాలని కదా మన పేర్లు గోత్రాలు చెప్పుకుంటాం. అలాగే మనం ఒక గోల్ రీచ్ అవ్వాలి అని అంటే మనం సంకల్పించుకోవాలి గట్టిగా.
హ్మ్.
ఎవరైతే ఈ యూత్ పిల్లలు ఈ సంకల్ప శక్తిని కలిగి లేరో వాళ్ళ జీవితాలు, చాలామంది జీవితాలు మొగ్గలోనే తునిగిపోతున్నాయి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే దాని యొక్క ఇంపార్టెన్స్ వాళ్ళకి తెలియటం లేదు.
హ్మ్.
వాళ్ళ ఆవశ్యకత అంటారు కదా, ఆ ఆవశ్యకత తెలియటం లేదు. దాని నెక్స్ట్ మన లైఫ్ ఏంటి అనే ఒక దాని లైఫ్ విలువ తెలియటం లేదు.
హ్మ్.
ప్రస్తుతమే అట్రాక్షన్స్కి లొంగిపోయి తర్వాత దాని విలువలు తెలియక ఇంట్లో జరుగుతుంది, అమ్మా నాన్న మనకు అన్నీ చూస్తున్నారు, మనకి ఒక గారాబం చేత కానీ అసలు ఏ రీజన్ అయినా కానీ వాళ్ళు ఆ సంకల్ప శక్తిని కోల్పోతున్నారు.
గురవుతూ ఉన్నారు. హ్మ్.
మనం ఇప్పుడు ఒక యూత్, ఒక విద్యార్థిని తీసుకుంటే అతని సంకల్ప శక్తి అనేది ఉంటే శూన్యం నుంచి కూడా ఏదైనా సాధించగలుగుతాడు.
హ్మ్.
అంత పవర్ ఉంది ఆ సంకల్పానికి, సంకల్ప శక్తికి. అందుకే ప్రతి విద్యార్థి ఏం చేయాలంటే సంకల్పించుకోవాలి.
హ్మ్.
నేను ఏంటి, నా ఉనికి ఏంటి, నా భవిష్యత్ ఏంటి, నేను ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది. సో నేను నిర్ణయించుకున్నాను, ఇది నేను ఈ రోజు నుంచి సంకల్పించుకుంటున్నాను. ఈ సంకల్పించుకుని ఇది గోల్ నేను నిర్ణయించుకుని ఈ గోల్ ప్రకారం నేను ఆ ప్రయత్నం దిశగా నేను ప్రయాణం చేస్తాను అని అతను గట్టిగా సంకల్పించుకోవాలి.
ప్రయాణం చేయాలి. హ్మ్.
ఎందుకనంటే ఈ సంకల్పం అనేది సాక్షాత్తు భగవంతుడి నుంచి వచ్చింది ఆ శక్తి అనేది.
హ్మ్.
అంతే కదా.
నిజం.
మనం ఒకటి అనేసుకుని వదిలేస్తే ఎట్లా, తదాస్తు అంటాడని అంటాం కదా దేవుడు.
అవును. <laughs>
సో మనం సంకల్పించుకుంటే, మనం ప్రయత్నం మొదలు పెడితే ఫలితం ఆయనే చూస్తాడు అని కూడా మనం భగవద్గీతలో చదువుకుంటాం.
హ్మ్. హ్మ్.
కాబట్టి మనం సంకల్పం అనేది చేసుకోవాలే కానీ అది మనకి చాలా బలంగా భగవంతుడు మనకి నెరవేరుస్తాడు. ఎప్పుడు అంటే మన పని మనం చేసినప్పుడు, మనం ఆ దిశగా వెళ్ళినప్పుడు, మన ప్రయత్నం చేసినప్పుడు, మనం కష్టపడినప్పుడు. కష్టపడింది ఏమి రాదు.
సో పిల్లలకి చిన్న వయసు నుంచే సంకల్పం విలువ గురించి చెప్పాలి.
ఖచ్చితంగా. ఖచ్చితంగా.
వాళ్ళు ఏదైనా పని చేస్తున్నప్పుడు ఎలా సంకల్పించాలో అన్న విషయం గురించి పెద్దవాళ్ళు వీళ్ళకి దగ్గరుండి నేర్పించాలి.
నేర్పించాలి. ఏంటంటే మన మన శరీరంలో కదలికలు ఎలా అయితే ఒక ప్రవాహంలాగా ఇలా కదలికలు జరుగుతూ ఉంటాయి శరీరం అంతా కూడా. ఇదంతా కూడా ఏంటంటే మన ఆ కదలికలను బట్టి కూడా మన మన సంకల్పాన్ని బట్టి మన లోపల ఉన్న కదలికలు కదులుతూ ఉంటాయి.
హ్మ్.
ఇదంతా కూడా ఈ ఈ సంకల్ప శక్తిగా మారి ఏమవుతుంది, ఒక కరెంట్ పాస్ అయినట్టు ఉంటుందన్నమాట మన బాడీలో.
ఆ ఉత్తేజం, ఆ వేడి యూత్‌లో ఉండటం వల్ల గట్టి సంకల్పం చేసుకుంటే వాళ్ళు చాలా అంటే చాలా విజయాలు సాధించగలుగుతారు.
ఓకే.
ఇప్పుడు ఇది ఒక చిన్న పిల్లలకి కాదండి ఇది. పిల్లలకి సంకల్పం అంటే ఏంటో తెలీదు. అది పెద్దవాళ్ళు తెలియజేయాలి. ఎలాంటి వాళ్ళు కూడా అలాంటివి చేస్తూ ఉంటే పిల్లలకి అలవాటు అవుతుంది. ఏదైనా సరే చిన్నప్పుడు పేరెంట్స్ చేసిందే అంటారు.
పెద్దవాళ్ళని చూసే పిల్లలు నేర్చుకుంటారు కాబట్టి.
యూత్ ఉన్నారు కదా!
హ్మ్.
యూత్ ఏం చేయాలి? ఒక చదువుకున్నాము, ఉద్యోగం వచ్చేసింది అని కాదు. ఇంకా ఫ్యూచర్‌లో తను బెటర్ లైఫ్ కోసం ఏమన్నా చేయాలి అని అనుకుంటే, ఇంకా ఏదైనా సరే చేయాలని అనుకోవచ్చు కదా!
హ్మ్.
ఏది చేయాలన్నా ఇంకా బెటర్‌మెంట్ కోసము ఒక మంచి స్థితిలో ఉండాలి, ఒక మంచి పని చేయాలి. ఏదైనా అవ్వచ్చు.
హ్మ్.
లేకపోతే నా హెల్త్ బాగుండాలి అని అనుకోవచ్చు. ఇది ఇందులో ఎటువంటి విషయాన్నైనా తను అనుకున్నప్పుడు దాన్ని ఈ రకంగా సంకల్పించుకోవాలి. ఆ సంకల్పించుకుంటే గనక ఖచ్చితంగా సక్సెస్ అవుతారు.
Okay. Thank you so much madam. చాలా చక్కగా పేరెంట్స్‌కి అర్థమయ్యేలా సవివరంగా తెలియచేశారండి.
Thank you.
నమస్కారం.
నమస్కారం.